Three, two, one.
మాకొద్దీ తెల్లదొరతనము దేవా, మాకొద్దీ తెల్లదొరతనము, మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే మాకొద్దీ తెల్లదొరతనము దేవా, మాకొద్దీ తెల్లదొరతనము. ధనము కోసము వాడు దారి చేసుకొని కళ్ళు సారాయమ్ముతాడు, మాదు మూట ముల్లెలు దోచినాడు, అలి మెల్లో పుస్తెలు దించుతాడు, మాదు కళ్ళల్లో దుమ్మేసి, మాదు కళ్ళల్లో దుమ్మేసి కాటికి దరిచేశాడు. మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము, మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. గాంధీ టోపీ పెట్టి పాఠశాలకు పోవా, గాంధీ టోపీ పెట్టి పాఠశాలకు పోవా, రావద్దు రావద్దంటాడు, రాట్నం బడిలో పెట్టవద్దంటాడు, టోపీ తీసి వీపులు బాదుతాడు. అయ్యో అయ్యో రాజా ద్రోహమంతా రాట్నంలో ఉన్నదంట. మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము, మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. 144 నోటికి తగిలించి మాటలాడవద్దంటాడు, మమ్ము పాట పాడవద్దంటాడు, తనను దాటి వెళ్ళవద్దంటాడు. అయ్యో చేటు తెచ్చుక మమ్ము, అయ్యో చేటు తెచ్చుక మమ్ము చెడిపోవమంటాడు. మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము, మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. వాడి తాతగారి ముల్లే దాచిపెట్టినట్లు, వాడి తాతగారి ముల్లే దాచిపెట్టినట్లు దాటి చేస్తాడు ఈ దేశమున, పోరాటమాడుతాడు పైన, మోమాటము పడడు సుంతైనా. వాడి పాటు పాడైపోను, వాడి పాటు పాడైపోను, మాట చెబితే వినడు. మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము.